Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. ఇక్కడ పెసరపప్పు, బియ్యము, జీలకర్ర, మిరియాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంగువ తీసుకున్నాను. ఇంకా కట్టి పొంగల్ చేద్దామని పెసరపప్పు అయితే ఒక బౌల్ తీసుకుని ఇంకా అది వేయిస్తున్నాను. ఈ పక్కన వచ్చేసి పచ్చిమిర్చి వేయిస్తున్నాను చట్నీ కోసం. పల్లీ చట్నీ కానీ సాంబార్తో చాలా బాగుంటుంది కట్టి పొంగల్ అనేది. ఇంకా పెసరపప్పు వేగింత కాబట్టి నేను రేషన్ బియ్యం కానీ సోనా మసూరి ఏదైనా మనం డైలీ యూస్ చేసేది ఒక కప్పు ఫుల్ తీసుకోవచ్చు. కొంచెం హెల్త్గా తీసుకున్నా ఏమి ఇబ్బంది లేదు. నేను ఇక్కడ ఒక కుక్కర్ తీసుకొని మనం ఏ బౌల్తో అయితే పెసరపప్పు కానీ బియ్యం తీసుకున్నామో అదే బౌల్తో 6 బౌల్స్ వాటర్ అనేది బాగా కాగనివ్వాలి. ఇంకా ఇందులో సరిపడిన ఉప్పు వేసుకోవాలి. మనం వేయించిన పెసరపప్పు ఉంది కదా, అది 2-3 సార్లు కడుక్కోవాలి. ఇదిగోండి పెసరపప్పు బియ్యాన్ని ఈ ఎసరు కాగుతున్నప్పుడు మనం ఇందులోనే ఉప్పు, కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ పెసరపప్పు బియ్యం కడిగి శుభ్రం చేసాం కాబట్టి అది వేసి ఇదిగోండి నెయ్యి అయితే వేస్తున్నాను. ఇంకా అదైతే విజిల్ పక్కన వస్తుంది. నేను ఇక్కడ నెయ్యి పోపు అయితే వేస్తున్నాను. ఎందుకంటే నెయ్యే కదా టేస్ట్ అనేది కట్టి పొంగలికి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర అయితే వేసాను. ఇంకా మిరియాలు కూడా యాడ్ చేశాను. ఇవన్నీ నేతిలో వేగనివ్వాలి. జీడిపప్పు మన ఇష్టం, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేను ఇక్కడ 3 స్పూన్లు దాకా వేసాను. కరివేపాకు కూడా యాడ్ చేశాను. ఈ పోపు మొత్తం వేగుతుండగానే ఇందులో ఎండుమిర్చి కూడా వేశాను. ఇంగు వేస్తే చాలా బాగుంటుంది, అది కూడా యాడ్ చేశాను. ఇంకా మనకి విజిల్స్ వచ్చాయి కదా, అది ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాము. 3 విజిల్స్ అయితే సరిపోతుంది. ఇదిగోండి బాగా ఉడికింది కాబట్టి మనం పోపు వేసుకున్నది నేతితో అది ఇందులో యాడ్ చేసి ఒక 2 మినిట్స్ మొత్తం కలిసేలాగా కలుపుకొని మనం సర్వ్ చేసుకోవటమే. ఇంకా శ్రీవారి ప్లేట్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇదిగోండి పల్లీ చట్నీ కట్టి పొంగలి చాలా బాగుంది అన్నారు. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. Srinu Rani kitchen.